Audio Jungle.
ప్రజలను ప్రభుత్వాలు పట్టించుకోకున్నట్లయితే సేవకులు సైతం రాజకీయాలలో పాల్గొని విజయాలు సాధిస్తారనడానికి ఇటీవల బ్రెజిల్ దేశంలో జరిగిన సంఘటన నిదర్శనం. బ్రెజిల్ దేశంలో ఇవాంజికల్ చర్చీల సంఖ్య ఇటీవల కాలంలో గణనీయంగా పెరుగుతున్నాయని సర్వేలు చెబుతున్నాయి. ప్రధానంగా పావేలా వంటి మురికివాడల్లో విస్తృతంగా వృద్ధి చెందుతున్నాయి. ప్రాముఖ్యంగా ఈ ప్రాంత వాసుల్లో పేదరికం, పని లేకపోవడం, నేరం, మానసిక ఆరోగ్య సమస్యలు తిష్టవేశాయి. వీరిని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని ఒక ఆరోపణ. వీటిని ఇవాంజికల్ చర్చి వారు పరిష్కరించడంలో సహాయపడుతున్నారనేది అక్కడ ప్రజల భావన. ఈ విధంగా చర్చీలు ప్రజలతో మమేకం అవ్వడంతో క్రమేణా రాజకీయాల్లో కూడా ప్రభావం చూపుతున్నాయి. సెల్సో రుసోమన్నో అనే ప్రసిద్ధ క్రైస్తవుడు సోవోపోలో మేయర్ పదవికి పోటీ చేశాడు. మెగాచర్చ్ బిషప్ మార్సెలో క్రివెల్లా కూడా రియో డి జెనీరోలో మేయర్ పదవికి పోటీ చేసి కార్మిక వర్గం నుండి బలమైన మద్దతుతో గెలిచారు. ధన్యవాదాలు.